నమస్తే అండి. ఈ మొక్క ఏ ప్రాంతంలోనైనా విరివిగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి చూడడానికి గోపురం తంగి అనే మొక్క లాస్ట్ వీడియోలో చూపెట్టాను. యాజ్ it ఈజ్గా అలానే ఈ మొక్క పోలి ఉంటాయి. కాకపోతే గోపురం తంగి మొక్క ఆకులపై పుష్పాలు పూస్తాయి. ఇవి ఆకులపైన కాకుండా కాండంపై పూస్తాయి చూడండి. ఆంగ్లంలో trichostema lanceolatum అని పిలుస్తారు. ఇవి బలమైన వెనిగర్ వాసన కలిగి ఉంటాయి. ఇతర సాధారణ పేర్లతో టెర్పంటైన్ కలుపు మొక్కగా పిలుస్తారు. తెలుగులో లోకల్ పేరుతో కొన్ని ప్రాంతాలలో neeru jiddaku అని పిలుస్తూ ఉంటారు. వైద్యపరంగా ఈ ఆకులు, పుష్పాలు చర్మంపై గాయాలు మరియు చర్మ విస్ఫోటనాలకు పోల్టీస్గా తయారు చేసి ఉపయోగిస్తారు. ఈ ఆకులలోనే ఘాటైన సారాలను నూనెగా తయారు చేసి పశువులపై ఈగలను తరిమి కొట్టడానికి ఉపయోగపడతాయి. మరియు చర్మ సమస్యలకు ఆకుల పసరును లేదా చూర్ణంగా తయారు చేసి గాయాలకు మరియు చీము పట్టిన పుండ్లకు పూస్తే తగ్గిపోతాయి. పుష్పాలు పర్పుల్ లేదా తెలుపు రంగులో పూస్తాయి. వీటిని తలనొప్పి సమస్యలకు ఉపయోగించేవారని గ్రామీణ వాసులు చెప్పబడి ఉంది.